విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం రాజమహేంద్రవరం శాఖ ఆధ్వర్యాన స్థానిక గౌతమ్ ఘాట్లోని శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు భగవద్గీత అష్టావధానం జరుగుతుంది. అనంతరం ప్రముఖ కవులకు ఘన సన్మానం చేస్తామని నిర్వాహకులు తెలిపారు. స్థానిక రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో రాజమహేంద్రవరం శాఖ ఈసీ మెంబర్ వనపర్తి సత్యనారాయణ మాట్లాడుతూ పీఠం నవమ పీఠాధిపతులు సద్గురు డాక్టర్ ఉమర్ అలీషా స్వామి దివ్య ఆశీస్సులతో భగవద్గీత అష్టావధానం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బల్లిపాడుకు చెందిన తిరుపతి రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయ విద్యార్థి అవధాని ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు ఈ అష్టావధానం చేస్తారని తెలిపారు. భగవద్గీతను అవధానంగా మలచి ఇరవై ఒక్కేళ్ల ఉమామహేశ్వరరావు ఇప్పటి వరకు పంతొమ్మిది అవధానాలు చేశారని, ఇరవైవ అష్టావధానం రాజమండ్రిలో చేస్తున్నారని చెప్పారు. అవధాన ప్రాచుర్య పద్య కళా తపస్వి శ్రీ ధూళిపాళ్ల మహాదేవమణి సభా సంచాలకులుగా వ్యవహరిస్తారు. కార్యదర్శి డి కృష్ణంరాజు, అధ్యక్షులు ఎంఆర్కే రాజు, మెంబర్స్ శేఖర్, కలికి మూర్తి, పివిఎస్ కృష్ణారావు తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
అన్ని ఇటువంటి ప్రక్రియలు ఎన్నో సేవా కార్యక్రమాల్లో మేము ముందడుగు వేస్తున్నాం. అటువంటి కార్యక్రమంలో ఒక భాగం ఇది సాహిత్య సేవ. మీ అందరికీ తెలుసు, అవధానం అనేది ఒక ప్రక్రియ మన తెలుగులో ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రాచుర్యం పొందింది. నిజానికి అవధానం అనేది వేదాల నుంచి ఉన్నది. వేదాలు ధారణ చేసేవారు వేదాన్ని, దాన్ని అవధానం, వేదావధానం అన్నారు. ఆ వేద అవధానం నుంచి కవిత్వ అవధానం మీకు తెలుసు. ఆ కవిత అవధానంలో ఎంతోమంది ప్రముఖులు కూడా మీ అందరికీ తెలుసు. నిజానికి ఆరో పీఠాధిపతి అయిన ఉమర్ ఆలీషా వారు సహస్ర అవధాని అయిన ఆ రోజుల్లో పద్దెనిమిదో పద్దెనిమిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు. తర్వాత ఇప్పుడు అనేక మంది అవధానులు మీ అందరికీ తెలుసు. ఈ అవధానంలో గీత అవధానం, గీతని ధారణ చేసి గీత అవధానం ప్రక్రియని ఉపయోగించి గీతా అవధానం అంటారు.
కాబట్టి ఒక సంస్థ కానీ ఒక పార్టీ కానీ అభివృద్ధి చెందాలి, పైకి రావాలంటే మీ చేతుల్లోనే ఉంది. ఈ పత్రికల వాళ్ళు రాసిన దాని మీద ఎక్కువ మంది నిమగ్నమై ఉంటారు, అవి ఆచరించడం కూడా జరుగుద్ది. చాలా పత్రికలు విశ్వసనీయతతోనే ముందుకు వెళ్తాయి కాబట్టి ఆ పత్రికల మీద అంత మక్కువ పట్టుని. కాబట్టి మీ అందరికీ వచ్చి మీ టైంని మా కోసం ఖర్చు పెడుతున్నందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆ రోజు కూడా మీరు వచ్చి తప్పకుండా ఆ కార్యక్రమాన్ని అంతా తిలకించి మీ అభిప్రాయాన్ని నిష్కర్షగా రాయొచ్చు. మనం అడిషనల్గా మీరు ఏమి జోడించవలసిన పని లేదు.